ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. ఓం శివాయ గురవే నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. మనకు సమయం చాలా తక్కువగా ఉన్నది. ఇప్పుడు ఇవాళ మనకు 4వ తారీఖు తెల్లవారితే 5, మరుసటి రోజు నుంచి బుధవారం నుంచి ప్రారంభం జరుగుతుంది. అహోరాత్రత్రయం రుద్రయామలోక్త మహారుద్ర సంపుటిత రుద్ర పాశుపత రుద్రాభిషేకము, రుద్ర ఆరాధన, రుద్ర అర్చన, బిల్వార్చన, ధవల అక్షత అర్చన, ఇలా ఈశ్వరుడికి ఏవైతే ప్రీతికరమో అవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అభిషేక విధానంలో, అర్చన విధానంలో, ఆరాధన విధానంలో ఇవన్నీ కూడా పూర్తిగా వైదిక విధానాన్ని అనుసరించి బుధవారం ఉదయం నుంచి గురు శుక్రవారం, శనివారం ఉదయం వరకు 72 గంటల సేపు మానవ జీవిత మహేతిహాసమునందు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మహావైదిక క్రతువు ఇది. మనం ఎన్నో జన్మలుగా ఎన్నో రకాలుగా సమస్యలను, అనేక రకముల ఇబ్బందులను కూడా మనం చూస్తున్నాం. అన్నిట్ల నుంచి కూడా మనం పూర్తిగా బయటకి వచ్చి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించడానికి చాలా గొప్ప యోగంగా ఇది మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ఈ రుద్రాభిషేకం వలన ఏం జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనని మాత్రం తీసేసేయండి. మనకు ఒక ఆలోచనతోటి ఏం జరుగుతుంది, మనకు ఏమి వస్తుంది అనే ఒక విధానంతో కూర్చుంటే ఆ ఒక్క కూర్చున్నటువంటి సంతోషం మినహాయిస్తే మనకు ఏది కూడా లభ్యము కాదు. ఎందువల్లంటే ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటాం. భిక్షాం దేహి అని ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకుంటే ఉద్ధరింపచేస్తాడు ఆయన. శివ అనే నామస్మరణం చేసిన, శంకర అని పిలిచిన, మనస్ఫూర్తిగా మనం పిలిచేటువంటి పిలుపును అనుసరించి మన జీవితాన్ని ఉద్ధరింపజేస్తాడు ఈశ్వరుడు. అంతటి చాలా బోలా శంకరుడు ఆయన.
అడిగితే చాలు అనుగ్రహాన్ని ఇచ్చేస్తాడు. అటువంటి భోళాశంకరుడు. అయితే ఎలా అడగాలండి అంటే ఆర్తత్రాణ పరాజన హృదయం, అంటే మనస్సులో నుంచి శివ శివ అంటే ఎక్కడి నుంచి వస్తుంది? శివ శంకర మహాదేవ అంటే నాభి నుంచి అది ఇలా బయటికి రావాలి ఆ ఒక్క స్వరం. ఆ స్వరయుత శబ్ద విధానాన్ని అనుసరించి ఆయన మనకి ఇచ్చేటువంటి అనుగ్రహాలు కూడా ఉంటాయి. అలానే మహాద్భుతమైనటువంటి బ్రహ్మశబ్ద యోగం అనేటువంటిది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అంత విశేషమైనటువంటి మహామంత్ర ప్రయోగాలు 72 గంటల సేపు మనం చేస్తున్నాం. ఇత పూర్వం మీరు ఎక్కడా కూడా ఖచ్చితంగా చూసి ఉండరు. తర్వాత ఎక్కడైనా ఈశ్వరానుగ్రహం వల్ల జరిగితే మనం చూడగలం మినహాయిస్తే జరిగినటువంటి కాలంలో ఇంతవరకు కూడా ఎక్కడ జరగలేదు. అలానే అగ్ని పూజ అనేటువంటిది కూడా మనం అరుదుగా చూస్తూ ఉంటాం, చాలా రేరు. అగ్నిహోత్రం చేయటం చూస్తాం, అగ్నిహోత్రం లోపలికి దిగి ఆరాధన చేయటము అనేటువంటిది మనం అంత తొందరగా ఎక్కడ చూడలేము. ఇటువంటివి ఎన్నో వైదిక క్రతువులు మంత్ర విధానాన్ని అనుసరించి మంత్రాన్ని శబ్ద స్వరయుత శబ్ద తరంగాలతో ఆరాధిస్తూ ఉంటే శబ్ద స్పర్శ రూపరసగంధాలన్నీ కూడా ఎలా అయితే ఉంటాయి, అలానే స్వర అక్షర పద వృత్తవర్ణాలన్నీ కూడా ఒక విధానాన్ని కూర్చి దాన్ని మంత్రానుష్ఠాన విధానంలో తీసుకొస్తుంటే ఆ ఒక్క శక్తి ఎలా ప్రజ్వలిల్లుతుంది, ఆ ఒక్క శక్తి అనేటువంటిది ఏ రకంగా ఏ ఏ మనిషికి ఏ రకమైన అనుగ్రహ ఫలాన్ని అందిస్తుంది అనేటువంటిది అతి తక్కువ సమయంలో, రేపు తీసేస్తే 3 రోజులు మాత్రమే ఉంది. మనం మన ప్రత్యక్షంగా మన కళ్ళతో చూసి ఆ ఫలితాన్ని దోషులతో పట్టుకునేటువంటి సదవకాశం. ఎందువల్ల అంటే ఇంత పూర్వం మనం చెప్పుకున్నాము, క్లుప్తంగా 2 విషయాలు చెప్తాను. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే ఇక్కడతో నేను ఆపట్ల దీన్ని, అది కూడా మీకు చెప్పదలుచుకున్నా. ఇక్కడతో ఈ విషయాన్ని ఆపట్ల. 14వ తారీఖు శివరాత్రి అనంతరం 6వ రోజు, 6 అంటే శత్రుస్థానం, 6వ రోజు అరుణాచలంలో అగ్నిలింగేశ్వర స్వామి వారికి సాష్టాంగ ప్రదక్షిణ నమస్కారం కూడా చేస్తున్నాను. నిన్న మనం చూపించాము 360 శివలింగాలతో మహాలింగ కైలాస యంత్రాన్ని. అదే కైలాస యంత్రము 1100 రుద్రాక్షలతో నిర్మాణం చేయడం జరిగింది. ఆ స్వామివారిని స్థాపించి ఆయన ముందు అగ్నిహోత్రాన్ని స్థాపించి ఆ అగ్నిహోత్రాన్ని ప్రజ్వలింపజేస్తూ స్వాహాకారాలతో ఆ మంత్రాన్ని అనుసరిస్తూ సాష్టాంగ నమస్కారం అనేటువంటిది, ఆ గిరి ప్రదక్షిణం సాష్టాంగ నమస్కారంగా చేయడం అనేటువంటిది కూడా 13వ తారీఖు రాత్రి నుంచి 14వ తారీఖు వరకు సంకల్పం జరిగింది. అనంతరం ఒక 5 నుంచి 6 రోజులు విశ్రాంతి తీసుకొని 27 నక్షత్రాలు అభిజిత్తుతోటి కలిపి 28 నక్షత్రాలు, ఈ 28 నక్షత్రాల వారే భూమి మీద ఉన్నారు. ఏ సమస్య వచ్చినా వీరిలో ఎవరో ఒకరికి వస్తూ ఉంటుంది. అది రాజులు కావచ్చు, మహారాజులు కావచ్చు, ప్రభువులు కావచ్చు, దేవదూతలు కావచ్చు, ఎవరైనా కావచ్చు కాక.
ఈ ఒక్క అభిజిత్తుతో కలిపి 27 28 నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినవే వాళ్ళు ప్రముఖులని అంటుంటారు. ఏ ముఖులైనా సరే వచ్చేటువంటి సమస్య వీళ్ళనే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అటువంటి వారందరూ కూడా వచ్చే ఉగాదికి కుజుడు రాజు, మంత్రి శని, సేనాధిపతి కుజుడు అనేటువంటి విధానంలో ఎన్నో రకాలైనటువంటి యుద్ధ వాతావరణాలు మనం చూస్తాం. మన దేశమనే కాదు, మొత్తంగా ఆ యుద్ధ ప్రతిపాదిక అనేటువంటి చాలా భయంకరంగానే మనం చూసే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. సామాన్యమైనటువంటి మానవులు తినటానికి కూడా నోచుకోలేని స్థితిలో ధరలు పెరిగిపోవటాలు అవన్నీ కూడా మనం చూస్తాం. కక్ష, కల్మషం, కుతంత్రంతో కూడినటువంటి మహావిధానాలు, విద్వేషాలు చూస్తూ ఉంటాం మనం. అటువంటి దాని నుంచి భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి ఏ ఒక్క వ్యక్తికి కూడా అనర్థం వాటిల్లవద్దు. లాస్ట్ టైం మనం చూసాం, ఒక వైరస్ వలన అందరి అడ్డపడిపోయారు. అరచేతితో మన సూర్యుడిని ఆపలేం, కానీ ఇలా పెట్టుకోవడం వల్ల మన కంటి పాపను మనం కాపాడుకోగలుగుతాం. అలానే ఉగాది నుంచి రాబోయేటువంటి దారుణమైన సంఘటనల నుంచి సాధ్యమైనంత వరకు ఆ ఒక్క ఈశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ద్వాదశ రాశుల వారికి, 28 నక్షత్రాల వారికి కూడా లభ్యం కావాలి. గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు. ఆ రకంగా విపత్తు వస్తుంది ఖచ్చితంగా, మనం ఎవరైనా పూర్తిగా దాన్ని ఆపలేము. కానీ ఆ విపత్తు అనేటువంటిది వస్తే తర్వాత 3 నెలలు 4 నెలలు అడ్డం పడేదానికన్నా ఒక 10 రోజుల్లో తేరుకొని మళ్ళీ నిలబడి మన జీవిత విధానాన్ని మనం అనుసరించేటువంటి విధంగా 28,000 సార్లు రుద్రపారాధన కూడా సంకల్పం చేస్తున్నాము. 14వ తారీఖు అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత అరుణగిరి మొత్తం కూడా సాష్టాంగ నమస్కారం చేసి వచ్చిన తర్వాత 5 నుంచి 6 రోజులు విశ్రాంతి తీసుకొని వెంటనే సంకల్పం చేయటం. ప్రతిరోజు ఉదయం 5:30 6 గంటల నుంచి 11 గంటల వరకు రుద్రపారాయణ చేయడమే ధ్యేయం. ఇలా సంవత్సరం వ్యవధి మళ్ళీ ఉగాది వరకు జరిగేటివి, ఇప్పుడు ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు అంటే 2025 వచ్చే ఉగాది వరకు జరిగేటువంటి ఉపద్రవాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి సర్వదా శతధా అనేకధా సహస్రధా అన్ని విధాలుగా కూడా భగవంతుడు సాధ్యమైనంత వరకు కూడా ఒక మానవ జీవిత మహేతిహాసంలో ఉండేటువంటి మనుగడ సాగిస్తున్నటువంటి మానవులకు ప్రమాదం అనేటువంటిది గోటుతోటి మాత్రమే పోయేలా చేయాలి తండ్రి అని ఆయన్ని అనుగ్రహంగా ఆయన్ని ప్రార్థిస్తూ ఆయన్ని కోరుకుంటూ 28,000 రుద్రాన్ని నేను పారాయణ చేయడం కూడా జరిగింది.
పరోపకారార్థమిదం శరీరం, ఇది చేయటం వలన నాకేదైనా లాభమా అని అనుకోవచ్చు. చెయ్యటమే నాకు యోగం, నాకు శుభం. ఎందువల్లనంటే శ్వాస ఎప్పుడు ఆగిపోతుందో ఎవరికి తెలియదు, ఏ క్షణాన్ని ఆగిపోవచ్చు. క్రితం సంవత్సరం ఫిబ్రవరి 7, 8 తారీఖులోనే శ్వాస ఆగిపోవాల్సింది. ఈశ్వరుడి అనుగ్రహం వల్ల ఇలా ఉన్నా నేను. కనుక మనం భూమి మీదకి కొంతకాలం టెండెంట్గా వచ్చాం. కొన్ని శ్వాసలు తీసుకోవడం కోసమే భూమి మీదకి వచ్చాం కొన్ని కారణాల రీత్యా. అది తెలుసుకోవడం అనేటువంటిది చాలా దుర్లభమైన విషయం. సాక్షాత్తు భగవంతుడు వచ్చి మనకి ఏదైనా సహకారం చేస్తానంటే వెళ్ళాలయా నువ్వు దేవుడు ఏంటి అంటాం. కానీ ఎవరైనా ఒక మనిషి వచ్చి మనకు సహకారం చేస్తే భగవంతుడిగా వచ్చి సహకారం చేసేవయ్యా అంటాం. మనం భూమి మీదకి ఎందుకు వచ్చాము అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి, ముందు మనకు తెలియాలి. మనం ఒక ఇంట్లో రెంట్కుంటే ఒక నెల రెంట్ లేట్ అయితే అతను ఒప్పుకోడు. 50 లక్షలు లోన్ పెట్టి ఇల్లు కొంటే, ఒక 30 లక్షలు కట్టి 50 లక్షలు లోన్ పెట్టి ఇల్లు కొంటే 3, 4, 5 సంవత్సరాలు కంటిన్యూగా ఈఎంఐ కట్టి ఏదైనా ఒక కారణం చేత 4 నెలలు కట్టకపోతే నోటీసులు పంపిస్తారు, ఎంపీ చేస్తా అంటారు. అప్పటి వరకు కట్టింది పోయింది, అంతకుముందు మనం ఇచ్చింది పోతుంది. అంటే ఏంటంటే ఏది మన దగ్గర ఉండట్లా. మనం దేనికి వచ్చాం భూమి మీద? తుది శ్వాస విడిచేలోపు మనం ఏం చేయాలి? ఏదో ఒక కారణం లేకుండా భూమి మీద మనిషికి రాడు. ఆ కారణం ఫలానా అని చెప్పి భగవంతుడు నాకు తెలియజేసి ఉన్నాడు బహుశా. ఆ కారణం చేత ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. కానీ రాబోయేటువంటి పరిస్థితులు మాత్రం విపత్తులు చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక శంకరుణ్ణి, ఈశ్వరుణ్ణి, భక్త రక్షకుణ్ణి, లయకారకుడైన ఈశ్వరుణ్ణి ధ్యానం చేసుకుని 28,000 రుద్రం కనుక పారాయణ చేసినట్లయితే సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా సకల మానవులు శ్రేయస్సుతోటి సుఖంగా ఉంటారు అనేటువంటిది ఒక మహాసంకల్పం కలిగింది. అందుచేత ఈ శివరాత్రి కూడా అటువంటి సంకల్పాన్ని అనుసరించి శివరాత్రి చేస్తున్నాము. 9వ తారీఖు ఉదయానికి శివరాత్రి అయిపోతుంది. అనంతరం 13 రాత్రి నుంచి 14 వరకు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. ఆ తర్వాత ఒక 5-6 రోజులు విశ్రాంతి తర్వాత 28,000 రుద్ర సంఖ్య పారాయణ మొదలవుతుంది. ఆ రుద్ర సంఖ్య అనేటువంటిది దాదాపుగా ఉదయం పూట లైవ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా అయినంత వరకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి ఈ సంవత్సర కాలంలో కనీసం సామాన్యంగా 1 లక్ష సార్లు ఒక్కొక్క భక్తులు, తెలుగు వచ్చిన వాళ్ళంటే హిందీలో ఉన్న వాళ్ళకి ఈ విషయం అర్థం కాదు కాబట్టి ప్రతి ఒక్క మనిషి, తెలుగు అవగాహన ఉన్న ప్రతి ఒక్క మనిషి నా వంతు సహకారంగా నేను భూమి మీద జన్మించి ఉన్నాను కాబట్టి రాబోయే విపత్తులు అనేటువంటిది ఎక్కువగా ఉన్నాయి అని అంటున్నారు కాబట్టి అది నిజమైన అబద్ధమైన ఎలాంటి విపత్తులు రాకుండా ఉండడం కోసం నా వంతుగా నేను పంచాక్షరి నామం 1 లక్ష చేయదలుచుకున్నానని చెప్పి నమస్కారం చేసుకొని రోజుకి ఎంత కుదిరితే ఎంతగా 1 లక్ష ఒక్కొక్కళ్ళు పంచాక్షరి జపం చేయండి. 28,000 నేను చేస్తున్నాను. 1 లక్ష వరకు పంచాక్షరి ఒక్కొక్కళ్ళు చేసి ఆ ఒక్క చేసినటువంటి మంత్రాన్ని ఈశ్వరుడి ధారదత్తం చేసినట్లయితే చక్కగా సౌశీల్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మానవ జీవితం అనేటువంటిది మరికొంతకాలం మనం చేసేటువంటి ఇవాళ ఈ పుణ్యం తర్వాత తరాల వాళ్ళకి చక్కని జీవితాన్ని అనువర్తనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా మన సనాతన ధర్మం అనేటువంటిది రోజు రోజుకి కూడా చేప కింద నీరులా మారిపోయి చాలా ఉద్ధృత స్థితికి వెళ్ళిపోతుంది. దాన్ని కూడా సంహరించి ఉద్ధృతం లేకుండా మన సనాతన వైదిక ధర్మాన్ని, మంత్రధర్మాన్ని, మంత్రశాస్త్రాన్ని, మన దేవీ దేవతల్ని, మన విధానాన్ని మనమే కాపాడుకునేటువంటి యొక్క అవసరము, అవకాశము రెండు భగవంతుడు మన చేతికి ఇచ్చారు. కనుక ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని సర్వకాల సర్వావస్థలందు కూడా పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్షాలకై మనం ఎదురు చూస్తూ ఆయన అనుగ్రహాన్ని మాత్రమే పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.